పిఠాపురంలో pawan kalyan మెజారిటీ ఎంత? ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలలో చాలా చోట్ల దీనిపై బెట్టింగ్లు జరుగుతున్నాయి. వైసీపీ మద్దతుదారులు మాత్రం అసలు pawan kalyan గెలిస్తే కదా మెజారిటీ సంగతి మాట్లాడుకోవటానికి అంటున్నారు. జనసేన, టీడీపీ వర్గాలు మాత్రం పవన్ పక్కా గెలుపు అని చెప్తున్నారు. పిఠాపురం నియోజకవర్గాల్లో 3 మండలాలు ఉన్నాయి. గొల్లప్రోలు, పిఠాపురం, కొత్తపల్లి మండలాలు మూడు పిఠాపురం నియోజకవర్గంలోనే ఉన్నాయి. గత ఎన్నికలలో పిఠాపురంలో పోలింగ్ శాతం చాలా ఎక్కువగా ఉంది. 83 శాతానికి పైగా పోలింగ్ జరిగి 1,86,000కు పైగా ఓట్లు పోలయ్యాయి. ఈసారి ఓటర్ల సంఖ్య పెరగడం, పవన్ పోటీ చేస్తుండడం, వైసీపీ కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పోలింగ్ శాతం మరింత పెరగొచ్చే కానీ తగ్గే అవకాశం ఏమాత్రం లేదు. కనీసం 2 లక్షల ఓట్లు పోలవుతాయన్న అంచనాలు ఉన్నాయి. అయితే ఈ 2 లక్షల ఓట్లలో పవన్ కళ్యాణ్కి ఎన్ని పడతాయి, గెలిస్తే ఎంత మెజారిటీ అనేది అందరూ ఇప్పుడు చర్చించుకుంటున్నారు. ఇందులో కులాల వారీ ఓట్లు అవి ఎవరికి పడతాయన్నది కూడా ఎవరికి వారు విశ్లేషిస్తున్నారు. ఇంతకీ పిఠాపురం నియోజకవర్గంలో ఏ కులం ఓట్లు ఎన్నున్నాయి, అవి ఎవరికి పడనున్నాయి అనేది చూస్తే ఒక అంచనా దొరుకుతుంది. ముఖ్యంగా ఈ ఎన్నికలలో కీలకంగా మారిన కాపు ఓట్లు పిఠాపురంలో ఎన్నున్నాయనే లెక్క కూడా వినిపిస్తుంది. అలా చూస్తే పిఠాపురంలో 82,000 కాపు ఓట్లు ఉన్నాయని అక్కడ ఎలక్షన్ ప్రచారంలో మునిగి తేలుతున్న లోకల్ నాయకులు చెప్తున్నారు. ఈ 82,000 ఓట్లు కాపు ఓట్లలో 70,000 ఓట్లు గంపగుత్తగా పవన్ కళ్యాణ్కి పడతాయంటున్నారు ఆయన వర్గం వారు. వైసీపీ అభ్యర్థి వంగా గీతకు 12,000 కాపు ఓట్లే పడతాయని చెప్పుకొస్తున్నారు. pawan kalyan వైపు ఉంటాయంటున్న 70,000 ఓట్లలో కాపు ఓట్లలో 50,000 ఓట్లు ఆయనకు సొంతంగా ఉన్నవి కాగా మరో 20,000 ఓట్లు అక్కడ మాజీ ఎమ్మెల్యే వర్మ కారణంగా పవన్కు పడతాయట ఈ కాపు ఓట్లు. కారణం ఏదైనా 70,000 కాపు ఓట్లు పవన్ కళ్యాణ్కు పడడం గ్యారంటీ అంటున్నారు. ఇక ఓటింగ్లో కీలకమైన మరో వర్గం బీసీలు. పిఠాపురంలో నియోజకవర్గంలో బీసీ ఓట్లు 79,000 ఉన్నాయి. అందులో సగం పక్కాగా పవన్ కళ్యాణ్కు పడతాయంటున్నారు. ముఖ్యంగా మత్స్యకారుల ఓట్లు పవన్కు పడతాయని గ్యారంటీ అని చెప్తున్నారు. అంటే దాదాపు 40,000 ఓట్లు పవన్కు వస్తాయంటున్నారు. కాపులు, బీసీలు కాగా మిగతా ఓట్లలో ఎక్కువ శాతం ఉన్నవి ఎస్సీ ఓట్లు. పిఠాపురంలో 43,000 ఎస్సీ ఓటింగ్ ఉంది. రాష్ట్రంలో ఎస్సీలు చాలా వరకు వైసీపీ వైపు ఉన్నారనేది వైసీపీ నాయకులు, విశ్లేషకులు అంతా చెప్తున్నారు. కానీ పిఠాపురంలో మాత్రం ఎస్సీ ఓట్లలో సగం పవన్ కళ్యాణ్కి పట్టడం గ్యారంటీ అని చెప్తున్నారు. ఇవి సుమారు 21,000 ఓట్లు అని లెక్కేయవచ్చు. ఈ లెక్కన కాపులు, బీసీలు, ఎస్సీలువే 1,33,000 ఓట్లు పవన్ వైపు ఉన్నాయనుకోవాలి. ఇందులో అందరూ ఓటేయకపోయినా గత పోలింగ్ పర్సంటేజ్ ప్రకారం చూసుకొని 17% తీసేస్తే సుమారు 22,000 ఓట్లు తగ్గించుకోవచ్చు. అంటే 1,11,000 ఓట్లు పవన్ కళ్యాణ్కి వస్తాయనుకోవాలి. ఇవి కాకుండా మిగతా ఓట్లలో పవన్ కళ్యాణ్కు 10,000కు పైగా వస్తాయనుకుంటే ఓవరాల్గా కనీసం 30,000 ఓట్ల మెజారిటీతో పవన్ గెలుస్తారని అనేది ఇక్కడ లెక్కలు వినిపిస్తున్నాయి.